రూపాయలు బకాయిలు పెట్టి తల్లిదండ్రులు తమ తాలిబొట్లు, ముక్కు పుడకలు అంగ తాకట్టు పెట్టి, ఎందుకంటే యజమానులు విద్యార్థుల పైన అనేకమైన క్షోభాలు చేస్తూ అవమానపరుస్తుంటే తట్టుకోలే తల్లిదండ్రులు తాలిబొట్లు ఇచ్చి పంపించే పరిస్థితి. ఈ రకంగా ఈరోజు రాష్ట్రంలో నియోజక నిరుద్యోగులందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి. చదువుకునేది పోగా పైగా పొలం పనులు పోతా, అదేవిధంగా రోడ్డు పనులు పోతా, ఈ విధంగా ఈ రాష్ట్రం ఈ విధంగా శోభిస్తుంది. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో నవ్వుతో నా భవిష్యత్తునికి విద్యార్థులు కానీ, మహిళలకు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగస్తులు కానీ అనేక రంగాలకు అనేక పెద్దపీట ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని. దీనికి భిన్నంగా ఈరోజు కూటమి అనేది చెప్పిన మాటలు ఒక్కడగట్టు చేయకుండా సూపర్ సిక్స్ గాలి కొదిలేసింది. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈరోజు పార్టీ ఆవిష్కరణ దినమైనప్పుడు కూడా ఇది పోరాటంలో పుట్టిన పార్టీ, ఉద్యమాలు ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయినా మన ప్రజలకు బాసలుగా ఉండాలని చెప్పేసి ఈరోజు విద్యార్థులకు బాసలుగా, కుటుంబాలకు ఫ్యామిలీస్కు బాసలుగా, నిరుద్యోగులకు వృత్తి కల్పించాలని చెప్పేసి అన్ని అన్ని కలెక్టరేట్ల ద్వారా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తునగా ఈరోజు మొత్తం మొత్తం సింహగర్జనలా ఈరోజు కదము తొక్కుతూ కలెక్టరేట్లో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం ముద్ద నిద్ర మొద్దు నిద్ర మానేసి మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు చేస్తున్నామనేది ఒకసారి మీరు హృదయం పైన చేసుకుని చూడాలి. అదేవిధంగా ప్రశ్నిస్తాం ప్రశ్నిస్తాం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఎక్కడ పోయినాడో అర్థం కాలేదు. నిజంగా ఆ రోజు ఈ అన్ని హామీలకు నేను బాధ్యత, నాది బాధ్యత అని చెప్పి ఒకవేళ హామీలు నెరవేర్చుకున్న ఆ షర్టు పట్టుకొని చెప్పిన పవన్ కళ్యాణ్ ఈరోజు ఎట్ట పోయినాడో అర్థం కాలేదు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నా. జై జగన్, జై వైఎస్ఆర్.